Telugu చిత్ర పరిశ్రమలో ఎన్టీ రామారావు తరువాత అందగాడు ఆజానబావుడు ఎవరయ్యా అంటే ఆనాటి హీరో హరిప్రసాద్ పేరే చెప్పేవారు. సాంఘిక చిత్రాలతో పాటు పౌరాణిక, చారిత్రక, జానపద చిత్రాల్లో నటించి అలనాటి అగ్ర హీరోల తరువాత వరుసలో తనున్నాను అంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ఎదిగే సమయంలో ఏ ఆర్టిస్ట్ అయినా కెరీర్ పట్ల జాగ్రత్త వహించకపోతే అధోగతి పాలవుతారనే దానికి ప్రత్యక్ష నిదర్శనం ఆయన. హీరోగా గుర్తింపు తెచ్చుకుని పరిశ్రమలో బిజీ అవుతున్న తరుణంలో వ్యసనాలకు లోనైన హరినాథ్ గారు ఆ తరువాత చేజేతులా కెరీర్ను నాశనం చేసుకున్నారని అంటారు. క్రమశిక్షణ, వృత్తి పట్ల అంకితభావం లేక మద్యానికి బానిస అయితే జరిగే అనర్థాలు ఏమిటన్నది హరినాథ్ సినీ జీవితాన్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. చిత్ర పరిశ్రమలో ఉన్న బోలెడంత భవిష్యత్తును కేవలం అదుపులేని మద్యపానం కారణంగా దూరం చేసుకున్న హరినాథ్ సినీ జీవిత విశేషాలను మనం గమనిస్తే, తూర్పు గోదావరి జిల్లా పిఠాపురం తాలూకులోని రాపర్తి గ్రామంలో సెప్టెంబర్ 25, 1936న పుట్టారు హరినాథ్ గారు. ఆయన తండ్రి పేరు వరహాల రాజు, తల్లి సుభద్రమ్మ. హరినాథ్ కాకుండా మరో ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఆ దంపతులకు. చిన్నతనం నుంచి నాటకాలు చూడటం అలవాటు కావడంతో వాటిల్లో నటించాలనే కోరిక హరినాథ్ గారిలో వయసుతో పాటు పెరుగుతూ వచ్చింది. అయితే చదువు ముఖ్యమని భావించి దాని మీద దృష్టి కేంద్రీకరించారు. రాపర్తిలో కొంతకాలం, ఆ తర్వాత చెన్నైలో మరికొంతకాలం చదివిన హరినాథ్ గారు కాకినాడ పిఆర్ కాలేజీలో బిఏ పూర్తి చేశారు. ఇక అప్పట్నుంచి నాటకాల మీద మనసు పెట్టారు. నటనను ఒక హాబీగా పెట్టుకొని నాటకాలలో ప్రధాన పాత్రలు పోషించేవారు. అలాగే మద్రాస్ ఆంధ్ర విజ్ఞాన సమితికి, గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ యూనియన్కి ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు హరినాథ్ గారు. అచిర కాలంలో హరినాథ్ మంచి నటుడిగానే కాకుండా స్పోర్ట్స్మెన్గా కూడా పేరు తెచ్చుకున్నారు. ఫుట్బాల్, వాలీబాల్, క్రికెట్ ఆటల్లో ఆయన నైపుణ్యం ప్రదర్శించేవారు. ముఖ్యంగా క్రికెట్ అంటే చెప్పలేనంత ఇష్టం ఆయనకి. అందుకే ఎక్కడ నాటక పోటీలు జరుగుతున్నా ఆటల పోటీలు ఉన్న ఉత్సాహంతో పాల్గొనేవారు. అదృష్టం కలిసి వస్తే మన ప్రయత్నం లేకుండానే మంచి జరుగుతుంది అంటారు. హరినాథ్ గారి విషయంలో అలాగే జరిగింది. ఒకసారి చెన్నై టీనగర్లోని బోగ్ రోడ్లో ఉన్న బస్టాప్లో తన స్నేహితుడితో మాట్లాడుతుంటే కళాదర్శకుడు సూరన్న అక్కడికి వచ్చి హరినాథ్ స్నేహితుడిని పలకరించారు. మాటల మధ్యలో హరినాథ్ని సూరన్నకు పరిచయం చేశారు. ఆ పరిచయమే హరినాథ్ గారి జీవితాన్ని మలుపు తిప్పిందని చెప్పాలి. నటన పట్ల హరినాథ్కు ఆసక్తి ఉందని తెలుసుకుని, అయితే అప్పటికే కృష్ణమూర్తి కొన్ని సినిమాలకు డైరెక్టర్గా, నిర్మాతగా వ్యవహరించారు. ఎంతో యంగా ఉన్న హరినాథ్ను చూసిన ఆయన సినిమాల్లో నటిస్తావా అని అడిగారు. అప్పటికే నాటకాల్లో అనుభవం ఉన్న హరినాథ్ ఓకే చెప్పారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతుండగానే దర్శకుడు గుత్తా రామనీయుడు నిర్మిస్తున్న మా ఇంటి మహాలక్ష్మి సినిమాలో అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఆయన నటించిన రెండవ సినిమా మా ఇంటి మహాలక్ష్మి సినిమానే ముందుగా విడుదలైంది. అలా 1959లో హరినాథ్ వెండితెరకు పరిచయం అయ్యారు. ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ, జమునలు హీరో హీరోయిన్లుగా నటించగా జమునకు అన్నగా హరినాథ్ నటించారు. హైదరాబాద్లో అప్పుడే నిర్మించిన సారథి స్టూడియోలో నిర్మించిన మొట్టమొదటి తెలుగు సినిమాగా ఈ సినిమా చరిత్రకెక్కింది. ఆ తర్వాత కలిసి ఉంటే కలదు సుఖం, భీష్మ, సర్వర్ సుందరం, గుండమ్మ కథ, పెంపుడు కూతురు, మురళీకృష్ణ, అమరశిల్పి జక్కన్న, భక్త ప్రహ్లాద, లేత మనసులు వంటి పలు హిట్ చిత్రాల్లో నటించారు హరినాథ్ గారు. చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన హరినాథ్ అమరశిల్పి జక్కన్న చిత్రంలో ఏఎన్నార్ కొడుకుగా, పల్నాటి యుద్ధం చిత్రంలో ఎన్టీఆర్ కొడుకుగా నటించారు. శ్రీశ్రీ మర్యాద రామన్న కథలో గెస్ట్ పాత్రలో కనిపించిన కృష్ణ, శోభన్ బాబు, రామకృష్ణులతో పాటు హరినాథ్ కూడా ఉన్నారు. ఆ తరువాత చిట్టి చెల్లెలు, పాండవుల వనవాసం వంటి ఎన్నో పౌరాణిక చిత్రాల్లో కూడా నటించారు. ఇలా ఆయన 1960లలో రొమాంటిక్ హీరోగా పాపులర్ అయ్యారు. సాధారణంగా నటీనటులు కావాలి అంటే ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. ఆఫీసులు, నిర్మాతల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరగాల్సి ఉంటుంది. ఇక స్టార్డమ్ రావడం అంటే మామూలు విషయం కాదు. దానికి నుదుటి మీద రాత కూడా రాసి ఉండాలి అంటారు. కానీ హరినాథ్ గారి విషయానికి వస్తే ఇవేవీ లేకుండానే నటుడయ్యారు. స్టార్డమ్ కోరుకోకుండానే వచ్చి పడింది. డ్రీమ్ బాయ్ అయ్యారు. హరినాథ్ తెలుగులో మొత్తం 177 సినిమాల్లో నటించారు. 12 తమిళం, ఒక హిందీ, ఒక కన్నడ సినిమాలో నటించి అన్ని భాషల్లో తన నటనతో అలరించి మెప్పించారు. ఇక ఈయన కెరీర్ను మలుపు తిప్పిన చిత్రం సీతారాముల కళ్యాణం. ఎన్టీఆర్కు హరినాథ్ అంటే ఎనలేని అభిమానం. దీంతో సీతారాముల కళ్యాణంలో రాముని పాత్ర కోసం స్వయంగా ఎన్టీఆర్ ఆయన్ను ఎంపిక చేశారు అంటే ఆయన ఎంత అందగాడో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాను స్వయంగా ఎన్టీఆర్ఏ నిర్మించారు. ఒక అందమైన యువకుడి పాత్ర అయిన కృష్ణుడు, అర్జునుడు ఇలా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత ఆ పాత్రలు ఎక్కువగా హరినాథ్నే వరించేవి. ఇక ఆ తర్వాత ఆయన కొన్ని వ్యసనాల కారణంగా ఎంతగానో వెనుకపడ్డారు. హరినాథ్ గారి భార్య పేరు భానుమతీదేవి కాగా ఇక వీరికి ఇద్దరు పిల్లలు. కుమారుడు శ్రీనివాస్ నిర్మాత, కుమార్తె తెలుగు సినిమా నిర్మాత జీవీజీ రావుకు పెళ్లి చేసుకుంది. హరినాథ్ కుటుంబం నుంచి పరిచయం అవుతున్న మరో నటవారసుడు విరాట్ రాజ్. హరినాథ్ సోదరుడు వెంకట సుబ్బరాజు మనవడైన విరాట్ రాజ్ కథానాయకుడిగా తెరకెక్కుతున్న చిత్రం సీతా మనోహర శ్రీరాఘవ చిత్రం ఘనంగా ప్రారంభమైంది. విరాట్ రాజ్ అలనాటి అందాల నటుడు హరినాథ్ సోదరుడు వెంకట సుబ్బరాజు మనవడు. సీతా మనోహర శ్రీరాఘవ మూవీతో హీరోగా పరిచయం అవుతున్నారు. ఇక ఇప్పుడు మనం హరినాథ్ గారి కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.